Hi friends, welcome to learn computer Telugu video channel. అందరికీ నమస్కారం, నా పేరు మోహన్. సో మీరు చూస్తుంది windows 7 tutorials చూస్తున్నారు. అందులో ఈరోజు మనం రీసైకిల్ బిన్ గురించి అండ్ ఫైల్ మేనేజ్మెంట్ గురించి టోటల్లీ మనం తెలుసుకోబోతున్నాం. అంటే మనం ఫైల్స్ క్రియేట్ చేసిన తర్వాత వాటిని ఎలా డిలీట్ చేయాలి, డిలీట్ చేసిన మళ్ళీ ఫైల్ని తిరిగి మళ్ళీ ఎలా పొందాలి, అలాగే మనం కంప్యూటర్లో క్రియేట్ చేసిన వందల కొద్ది ఫైల్స్ని ఎలా జాగ్రత్తగా మేనేజ్ చేయాలి అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఈ టాపిక్లో. కాబట్టి వ్యూయర్స్ అందరికి కూడా నా మనం ఏంటి అంటే ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూస్తారని నేను మీ దగ్గర నుంచి కోరుకుంటున్నాను. అండ్ అలాగే వ్యూయర్స్ అందరికీ కూడా నా తరపు నుంచి నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఛానల్లో అప్లోడ్ చేస్తున్న ప్రతి వీడియోస్ని లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, అలాగే ఆల్రెడీ చాలామంది సబ్స్క్రైబ్ చేశారు. వాళ్ళందరూ కూడా నా తరపు నుంచి స్పెషల్ thanks. అలాగే ఇంతవరకు మీరు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా ఆటోమేటిక్ అప్డేట్స్ మీకు వస్తాయి. Thank you. So ఈరోజు మనం ఈ టాపిక్లో విషయానికి వస్తే చూడండి, recycle bin. So what is recycle bin? కంప్యూటర్లో విండోస్ XPలోనైనా సరే, windows 7 ఆపరేటింగ్ సిస్టంలో అయినా సరే, 8 కానీ ఎందులో అయినా సరే రీసైకిల్ బిన్ అని ఒకటి ఉంటుంది. ఇది దేనికోసం అంటే మనం కంప్యూటర్లో ఎక్కడైనా సరే ఫైల్ క్రియేట్ చేసిన తర్వాత ఆ ఫైల్ని మనం అవసరం లేనప్పుడు డిలీట్ చేసేస్తుంటాం. సో ఆ విధంగా డిలీట్ చేసిన ఫైల్ని తిరిగి మనం పొందాలంటే రీసైకిల్ బిన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఓకే, సో ఇక్కడ నేను ఆల్రెడీ కంప్యూటర్లో క్రియేట్ చేసిన ఒక ఫైల్ ఒకటి ఉంది చూడండి, డెస్క్టాప్ మీద చూడండి. ఇక్కడ ఇది power point presentation, learn computer presentation అని చెప్పేసి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఫైల్ ఒకటి డెస్క్టాప్ మీద ఉంది. దీన్ని నేను డిలీట్ చేయాలంటే మీరు దానిపైన ఏం చేయాలంటే రైట్ క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? మీరు ఏ ఫైల్ని అయితే డిలీట్ చేయాలనుకుంటున్నారో లేదా ఫోల్డర్ని అయితే డిలీట్ చేయాలనుకుంటున్నారో ఆ ఫోల్డర్ పైన లేదా ఆ ఫైల్ పైన రైట్ క్లిక్ ఉంచి రైట్ క్లిక్ చేసి సో కింద మీకు వచ్చే ఆప్షన్స్లో బాటమ్ నుండి థర్డ్ ఆప్షన్ చూసుకున్నట్లయితే డిలీట్ అనే ఆప్షన్ ఉంటుంది చూడండి, దాన్ని క్లిక్ చేయండి లెఫ్ట్ బటన్తో. క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ అడుగుతుంది చూడండి, ఇక్కడ మీరు చూస్తే are you sure want to move this file to recycle bin. So ఇది డిలీట్ చేయాలా వద్దు అడుగుతుంది. ఒకటి డిలీట్ చేస్తే రీసైకిల్ బిన్కి వెళ్తుంది, చేయాలా వద్దని అడుగుతుంది. సో మీరు ఎస్ బటన్ ప్రెస్ చేయడం ద్వారా ప్రజెంట్ మీరు డెస్క్టాప్ మీద చూస్తే మరి ఫైల్ లేదు ఇక్కడ. ఓకేనా? అంటే ఇక్కడ డిలీట్ అయిపోయినట్టే కదా. ఈ విధంగా డిలీట్ చేసిన మీరు ఫైల్ని తిరిగి మనం ఎలాగ పొందడం అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఓకే, సో ఇక్కడ మీరు రీసైకిల్ బిన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది డెస్క్టాప్ మీద. డెస్క్టాప్ మీద రీసైకిల్ బిన్ లేదనుకోండి, స్టార్ట్ బటన్లో చూడండి రీసైకిల్ బిన్ ఉంటుంది ఇక్కడ. ఓకే, లేదంటే ఇక్కడ ఈ సెర్చ్ బాక్స్లో రీసైకిల్ బిన్ అని టైప్ చేసినా కూడా వచ్చేస్తుంది. ఓకే, సో ఇప్పుడు మనం రీసైకిల్ బిన్కి వెళ్దాం. డబుల్ క్లిక్ ఇవ్వండి. ఇక్కడ చూడండి మీకు రీసైకిల్ బిల్లో ఇవన్నీ ఏంటి అంటే మనం ఎక్కడెక్కడో డిలీట్ చేసిన ఫైల్స్ అన్నీ కూడా ఈ రీసైకిల్ బిల్లోకి వచ్చి చేరుతాయి. కాబట్టి మనం కూడా ఇక్కడ ఈ లెర్న్ కంప్యూటర్ అనే ప్రజెంటేషన్ ఫైల్ని మనం డిలీట్ చేసాం కాబట్టి ఇక్కడ మనకి చూపిస్తుంది, చూస్తున్నారు కదా. సో దీన్ని మనం తిరిగి పొందడం ఎలాగా అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. అంటే తిరిగి పొందడం ఏంటి, ఇక్కడ ఆల్రెడీ ఉంది కదా, దీన్ని యూజ్ చేసుకోవచ్చు కదా అని మనం అనుకోవచ్చు. కాకపోతే ఇక్కడ చూడండి, మనం ఎక్కడైనా సరే ఫైల్ని డిలీట్ చేస్తే అది రీసైకిల్ బిల్కి వస్తుంది, ఓకే. బట్ రీసైకిల్ బిల్లో ఈ ఫైల్స్ని మనం యాక్సెస్ చేయలేం, అంటే వీటిని ఓపెన్ చేయలేం. ఓపెన్ చేసి అందులో డేటా చూడడం జరగదు ఇక్కడ. ఎందుకంటే చూడండి, డబుల్ క్లిక్ ఇవ్వండి. ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే దాని తర్వాత ప్రాపర్టీస్ ఓపెన్ అవుతుందో తప్పించి సో ఆ ఫైల్ ఓపెన్ కావటం అనేది జరగట్లేదు. తిరిగి దీన్ని మనం యూజ్ చేసుకోవాలి, దీంట్లో డేటా చూడాలి అనుకున్నట్లయితే దీన్ని ఎక్కడ డిలీట్ చేసామో అక్కడికి మళ్ళీ పంపించాల్సి ఉంటుంది అనమాట. ఓకే, సో అలా చేయాలంటే ఏం చేయాలి తెలుసా, దీనిపైన రైట్ క్లిక్ ఇవ్వండి. రైట్ క్లిక్ ఇచ్చి ఇక్కడ రీస్టోర్ ఆప్షన్ చూడండి. ఇక్కడ రీస్టోర్ ఆప్షన్ నేను లెఫ్ట్ బటన్తో క్లిక్ చేయడం ద్వారా ఆ ఫైల్ ఎక్కడైతే డిలీట్ అయ్యిందో మళ్ళీ అక్కడికి వచ్చేసింది. అంటే డెస్క్టాప్ మీద కదా డిలీట్ చేసాం, మళ్ళీ అక్కడికే వచ్చింది చూడండి. ఇప్పుడు ఈ ఫైల్ని యాక్సెస్ చేయవచ్చు. డబుల్ క్లిక్ ఇవ్వండి. డబుల్ క్లిక్ ఇచ్చిన తర్వాత చూడండి ఫైల్ మనకు ఓపెన్ అయ్యింది. దీనికి ఈ ప్రజెంటేషన్ ఫైల్కి నేను పాస్వర్డ్ పెట్టాను కాబట్టి సో నాకు పాస్వర్డ్ ఐడి లేదు కాబట్టి నేను ప్రోగ్రామ్ క్లోజ్ చేస్తున్నాను. వ్యూవర్స్, మీకు అర్థమైంది కదా, ఫైల్స్ని మీరు ఎక్కడైనా సరే డిలీట్ చేయాలంటే ఇది ప్రొసీజర్. ఈవెన్ my documents ఏరియాలో కావచ్చు, మై కంప్యూటర్లో కావచ్చు, డ్రైవ్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఒక ఫైల్ని మీరు డిలీట్ చేసిన తర్వాత అది డైరెక్ట్గా రీసైకిల్ బిన్లోకి వచ్చి చేరుతుంది. మళ్ళీ రీసైకిల్ బిన్లోకి వెళ్ళి దాన్ని తిరిగి రీస్టోర్ చేయడం ద్వారా మనం తిరిగి పొందొచ్చు. అయితే రీస్టోర్ చేసేటప్పుడు ఏ ప్లేస్లో రిమూవ్ చేసామో మళ్ళీ ఆ ప్లేస్లోకి వచ్చి ఆ ఫైల్ చేరుతుంది అనమాట. ఓకే చూడండి, నేను మరోసారి మీకు మళ్ళీ చూపిస్తున్నాను వేరే వేరే టైప్లో. ఇప్పుడు నేను for example my computer F డ్రైవ్లో వెళ్ళాను. ఎఫ్ డ్రైవ్లో వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి డాక్యుమెంట్ అని చెప్పేసి ఒక ఫైల్ అని చూస్తున్నారు కదా. ఓకే చూడండి, దాన్ని ఓపెన్ చేశాను కూడా. ఓపెన్ చేస్తే ఇలాగ సమ్ రఫ్ మ్యాటర్ ఉంది, మీరు చూస్తున్నారు కదా. ఈ ఫైల్ని మనం ఇప్పుడు డిలీట్ చేద్దాం. ఓకే, సో ఈ ఫైల్ని డిలీట్ చేయాలంటే ఇక్కడ దీనిపైన రైట్ క్లిక్ ఇవ్వాల్సి ఉంటుందని చెప్పాను. రైట్ క్లిక్ ఇచ్చి అండ్ డిలీట్ బటన్ ప్రెస్ చేస్తారు. అండ్ ఇలాగ మీరు రైట్ క్లిక్ ఇవ్వచ్చు చేయొచ్చు, లేదంటే మీరు దీన్ని సెలెక్ట్లో పెట్టి కీబోర్డ్లో డిలీట్ బటన్ ప్రెస్ చేసినా కూడా మనకి ఈ విధంగా డైలాగ్ బాక్స్ వస్తుంది. అండ్ కన్ఫర్మేషన్ దగ్గర ఇక్కడ ఎస్ బటన్ క్లిక్ చేయడం ద్వారా చూడండి ఈ ఫైల్ ఇక్కడ ఈ ప్లేస్లో పోయింది. ఏ ప్లేస్లో పోయింది? ఈ డ్రైవ్లో పోయింది. ఓకేనా, అర్థమైంది కదా. సో దీన్ని నేను స్మాల్ స్క్రీన్లో పెట్టేసి దీన్ని రీసైకిల్ బిన్లోకి వెళ్తున్నాను. చూడండి, రీసైకిల్ బిన్ వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి వర్డ్ ఫైల్ కదా మనం డిలీట్ చేసాం, ఇక్కడ ఉంది చూడండి వర్డ్ డాక్యుమెంట్. ఓకే, సో దీనిపైన డబుల్ క్లిక్ ఇస్తే అది ఓపెన్ కాదు, కేవలం ప్రాపర్టీస్ ఓపెన్ అవుతుందని చెప్పాను మీకు కదా. ఇప్పుడు దీన్ని మనము ఇక్కడ రైట్ క్లిక్ ఇచ్చి రీస్టోర్ ప్రెస్ చేస్తే ఏమవుద్దని చెప్పాను, ఏ ప్లేస్లో రిమూవ్ చేసామో ఆ ప్లేస్కి వెళ్తుంది. అంటే ఇప్పుడు దీన్ని మనము ఎక్కడ రిమూవ్ చేసామో ఎఫ్ డ్రైవ్లో రిమూవ్ చేసాం. అంటే ఇప్పుడు రీస్టోర్ చేసామనుకోండి ఆ ఎఫ్ డ్రైవ్కి వెళ్తుంది. కానీ నాకు అలా కాదు, ఎఫ్ డ్రైవ్లో కాకుండా మళ్ళీ నేను ఈ రీస్టోర్ అనేది డెస్క్టాప్ మీద నేను చేయాలనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ మీరు ఏం చేయాల్సి ఉంటుందంటే రీస్టోర్ చేయకూడదు, కట్ ఆప్షన్ అప్లై చేయండి. దీన్ని చిన్న స్మాల్ స్క్రీన్లో పెట్టండి. డెస్క్టాప్ మీద రైట్ క్లిక్ ఇచ్చి పేస్ట్ బటన్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే మీకు ఇక్కడికి వచ్చింది చూస్తున్నారు కదా. ఇప్పుడు దీనిపై డబుల్ క్లిక్ ఇచ్చి మీరు ఓపెన్ చేయండి. ఇదే కదా మనం ఇందాక యూజ్ చేసింది. ఓకే, ఇంతకు ముందు నేను చెప్పిన ఫస్ట్ పాయింట్లో అయితే ఎక్కడ డిలీట్ చేసామో అక్కడికి మళ్ళీ పంపించాం రీస్టోర్ ద్వారా. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు మనం డిలీట్ చేసిన దాన్ని మనం నచ్చిన ప్లేస్లోకి మనం దాన్ని తిరిగి రీస్టోర్ చేయాలంటే మీరు కట్ అప్లై చేయాలి. ఓకే, ఒకసారి మీకు వీడియో కన్ఫ్యూజన్ లాగా ఉంటే తిరిగి బ్యాక్వర్డ్ చేసి వీడియో వెనక్కి ఒకసారి వెళ్ళి మళ్ళీ తిరిగి చూడండి. నెక్స్ట్ మనం తెలుసుకోబోతుంది ఏంటి అంటే ఫైల్ మేనేజ్మెంట్ గురించి తెలుసుకోబోతుంది. సో నేను మ్యాక్సిమం అన్ని వివరాలు మీకు ప్రతి వీడియోలో మీకు అందజేస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి వీడియోని కూడా వాచ్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఒక టాపిక్కి ఒక టాపిక్కి రిలేటెడ్గా ఉంటాయి కాబట్టి ప్రీవియస్ టాపిక్స్ చూడకుండా ఈ ప్రజెంట్ ఈ పార్ట్లోకి మాత్రము రాకండి, అలా అయితే మీకు సరిగ్గా అర్థం కాదు. కాబట్టి ఒకవేళ దీని ముందు వీడియో మీరు చూడకపోయినట్లయితే ప్లేలిస్ట్లోకి వెళ్ళి నేను అన్ని సీరియల్ నెంబర్స్ ఉంచాను. సీరియల్ నెంబర్స్ వైజ్గా మీరు ప్రతి వీడియోని ఒకటికి రెండు సార్లు చూసి నేర్చుకుంటారని నేను మీ దగ్గర నుంచి కోరుకుంటున్నాను. ఇప్పుడు file management and what is file management, అసలు దీని కాన్సెప్ట్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, నేను ఫైల్ మేనేజ్మెంట్ గురించి మీకు చెప్పాలంటే చెప్తున్నాను ఎందుకు అంటే ఎవరైనా సరే కంప్యూటర్ కొత్తగా ఆపరేట్ చేసే వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఏంటి అంటే ఈ ఫైల్ మేనేజ్మెంట్ గురించి నేను క్లియర్గా చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే మనం కంప్యూటర్ ఈరోజు ఆన్ చేస్తాం, ఆన్ చేసి ఇలా కొన్ని ఫైల్స్ చేస్తాం, రేపు కొన్ని ఫైల్స్ చేస్తాం, ఎల్లుండి కొన్ని ఫైల్స్ చేస్తాం, ఇలా మనం రోజు రోజుకి ఎన్నో ఫైల్స్ తయారు చేస్తూ ఉంటాం. బట్ ఈ ఫైల్స్ అన్నీ కూడా జాగ్రత్తగా పరిస్తేనే నెక్స్ట్ టైం మనం ఆ ఫైల్ని తిరిగి మనం ఓపెన్ చేసి చూసుకోగలం. దీనికి ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మన ఇంట్లో వస్తువులు తీసుకోండి. ఇంట్లో వస్తువులు ఎక్కడ పడితే అక్కడ మనం పెట్టేయలేం కదా. కొన్ని బెడ్రూమ్లో వస్తాం, కొన్ని కిచెన్ రూమ్లో వస్తాం, కొన్ని ఇలా మెయిన్ హాల్లో వస్తాం. ఇలా ఐటమ్స్ వేరు వేరు ఐటమ్స్ అన్నీ కూడా వేరు వేరు ప్లేసెస్లో మనం ప్లేస్ చేస్తే, జాగ్రత్త పరిస్తే తిరిగి వాటిని మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఓకే, అలాగే ఇక్కడ కూడా మన ఫైల్ మేనేజ్మెంట్ ద్వారా అవన్నీ చేయొచ్చు అనమాట. ఓకే, సో చూడండి, ఇప్పుడు నేను మీకు ఒక కొత్త ఫైల్ని సేవ్ చేసి చూపించబోతున్నాను ఇక్కడ. ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు ప్రజెంట్ మనం టైప్ చేస్తున్న ఈ నోట్ ప్యాడ్ డాక్యుమెంట్లో అయితే అన్టైటిల్డ్ అంటే ఇంకా ప్రజెంట్ సేవ్ అయ్యలేదు. దీన్ని సేవ్ చేద్దాం. ఫైల్ మెనూకి వెళ్ళి సేవ్ బటన్ ప్రెస్ చేద్దాం. సేవ్ క్లిక్ చేసిన తర్వాత దీన్ని ఇక్కడ ప్లేస్ సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే డెస్క్టాప్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ ఫైల్ డెస్క్టాప్ మీద సేవ్ అవ్వాలి. అండ్ తర్వాత ఏ పేరుతో సేవ్ చేయాలో ఆ పేరుని ఆ నేమ్ టైప్ చేస్తున్నాను. ఫైల్ మేనేజ్ అని టైప్ చేసా, టైప్ చేసి సేవ్ బటన్ ప్రెస్ చేసాను. చూడండి డెస్క్టాప్ ఏరియాలో, అండ్ డెస్క్టాప్ ఏరియాలో అక్కడ ఫైల్ మేనేజ్ అని ఆటోమేటిక్గా ఫైల్ క్రియేట్ అయ్యింది, మీరు గమనించవచ్చు.
అండ్ దీన్ని మనం క్లోజ్ చేసి మళ్ళీ ఇక్కడ డబుల్ క్లిక్ చేస్తే ఓపెన్ అయింది చూడండి, అదే కదా డేటా ఉంది. ఓకే, సో ప్రజెంట్ ఈ ఫైల్ క్రియేట్ అయింది. ఇప్పుడు ఈ ఫైల్ని మనము జాగ్రత్తగా పరచడం ఎలాగా అంటే ఇక్కడ జాగ్రత్త పరచడం ఏంటి, డెస్క్టాప్ మీద కంప్యూటర్లో ఉంది, డెస్క్టాప్ మీద ఉంది అంటే ఇప్పుడు జాగ్రత్తగా లేదు అంటే ఇక్కడ మనము చెప్పాలంటే డెస్క్టాప్ మీద ఈ డెస్క్టాప్ ఏరియాలో ఫైల్స్ క్రియేట్ చేయడం అంత మంచిది కాదు. ఓకేనా, మీరు క్రియేట్ చేసే ఫైల్స్ డెస్క్టాప్ మీద సేవ్ చేయడం కానీ, అలాగే మై డాక్యుమెంట్స్లో ఉంచడం కానీ, అలాగే సి డ్రైవ్లో ఉంచడం కానీ అంత పర్ఫెక్ట్ కాదు. ఎందుకు అంటే మీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఈ కంప్యూటర్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, దీంట్లో ఉండే ఆపరేటింగ్ సిస్టమ్ అంతా కూడా రిమూవ్ చేసి ఫార్మాట్ చేసి మళ్ళీ రీలోడ్ చేస్తారు. అలా చేసేటప్పుడు మీరు ఆ కంప్యూటర్లో ఇంతకుముందు ఉంచే డెస్క్టాప్ మీద కానీ, my documents ఏరియాలో కానీ, అలాగే సి డ్రైవ్లో కానీ ఉంచినట్లయితే ఆ మొత్తం మీరు ఈ మూడు ప్లేసెస్లో ఉన్న ఫైల్స్ అన్నీ కూడా పోతాయి, డిలీట్ అయిపోతాయి. కాబట్టి మనకి ఆ ఇంపార్టెంట్ డేటాని కోల్పోవాలి. కాబట్టి మీరు మీ యొక్క ఫైల్స్ని జాగ్రత్తగా స్టోర్ చేసుకోవాలి అనుకున్నట్లయితే సో my కంప్యూటర్లో ఎక్సెప్ట్ సి అంటే సి డ్రైవ్ని విడిచిపెట్టేసి మిగతా డ్రైవ్స్లో ఇక్కడ డి డ్రైవ్లో కానీ ఈ డ్రైవ్లో కానీ ఉంచడం సేఫ్ ప్లేస్. కాబట్టి మీరు మీ పర్సనల్ కంప్యూటర్స్లో అలా డేటాని జాగ్రత్తగా దాచుకోవాలి. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ డెస్క్టాప్ మీద ఉండే ఫైల్ ఉంది కదా, ఈ ఫైల్ నేను ప్రజెంట్ ఆల్రెడీ క్రియేట్ చేసి డెస్క్టాప్ మీద సేవ్ చేసి ఉంచేసా. బట్ ఇక్కడ ఉండే ఫైల్ని నేను ఈ డి డ్రైవ్లోకి ఎలా పంపించాలి అంటే మనము రోజువారీ ఇది చూస్తూ ఉంటాం. ఒక చోట క్రియేట్ చేసిన ఫైల్స్ని ఇంకో చోటకు పంపించాలి, లేదా వేరే చోట ఉండే ఫైల్స్ని మనము డూప్లికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. అది వాటి కోసం ఏం చేయాలో ఇప్పుడు మనం చూడాలి. దానికో మనం ఆ పని చేయాలంటే మనం ఈ మూడు ఆప్షన్స్ తెలుసుకోవాలి. అదేంటి అంటే cut, copy and paste. ఈ త్రీ ఆప్షన్స్ గురించి మనం తెలుసుకోవాలి. సో కట్ అంటే ఏమైనా ఫైల్స్ని ఒక చోట తీసేయడానికి ఉపయోగపడుతుంది కట్. మరి కాపీ దేనికి యూజ్ చేస్తాము అంటే ఒక ఫైల్ని డూప్లికేట్ తయారు చేయడానికి ఉపయోగపడుతుంది కాపీ. మరి పేస్ట్ దేనికోసం అంటే కట్ కానీ కాపీ కానీ చేసిన ఫైల్స్ని వేరే చోటకి ఎక్కడ ప్లేస్ చేయాలో అక్కడ పేస్ట్ చేస్తేనే ఈ ఫంక్షన్స్ ఎలా జరుగుతాయి అంటే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక ఫైల్ని కానీ ఫోల్డర్ కానీ మూవ్ చేయాలనుకుంటే దానికోసం ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ముందు కట్ చేసి తర్వాత పేస్ట్ చేయాలి. అండ్ మీరు ఫైల్ కానీ ఫోల్డర్ కానీ డూప్లికేట్ తయారు చేయాలనుకుంటే సో ముందు కాపీ చేసి తర్వాత పేస్ట్ చేయాలి అనమాట. మీరు ఇక్కడ చూడండి, కట్ చేసినా పేస్ట్ చేయాలి, కాపీ చేసినా పేస్ట్ చేయాలి. బట్ రెండింటిలో జరిగే వర్క్ వేరు, మూవ్ అవుతుంది, ఇక్కడ డూప్లికేట్ తయారవుతుంది అనమాట రెండు దాంట్లో. ఓకే, అది ప్రాక్టికల్గా వర్కౌట్ చేద్దాం. ఇప్పుడు చూడండి, నేను డెస్క్టాప్ మీద ఒక ఫైల్ మేనేజ్ అని ఉంచాను కదా, ఈ ఫైల్ మేనేజ్ అనే ఫైల్ని, నోట్ ప్యాడ్ ఫైల్ని నేను ఇక్కడ తీసేసి నేను ఈ డ్రైవ్లో పంపించాను అనుకుంటున్నాను. ఓకేనా, దీని మీద కట్ కాపీ ఆప్షన్స్ ఎలా వస్తుంది, దీనిపైన రైట్ క్లిక్ ఇచ్చి అండ్ ఇక్కడ కట్ కాపీ ఆప్షన్స్లో ఇందులో మనము తీసేయాలనుకుంటున్నాం కాబట్టి కట్ చేసేయాలి. కట్ చేస్తే మీకు ఈ ఫైల్ అనేది డల్ కలర్లో మారిపోద్ది. ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్ళాలనుకున్నాం, my computer local disk ఈ డ్రైవ్లోకి డబుల్ క్లిక్ ఇవ్వండి. చూడండి ఇక్కడ బ్లాంక్ ఏరియా పైన, ఇక్కడ బ్లాంక్ ఏరియాలో రైట్ క్లిక్ ఇచ్చి పేస్ట్ బటన్ ప్రెస్ చేయండి. అప్పుడు చూడండి ఇక్కడ డెస్క్టాప్ మీద లేదు, ఇక్కడికి వచ్చేసింది. అంటే ఇక్కడ ఏమైంది, ఈ డెస్క్టాప్ మీద ఏరియా పోయి అండ్ ఈ డ్రైవ్లోకి వచ్చేసింది. ఇక్కడ చూస్తున్నారా? ఓకే, నేను డెస్క్టాప్ మీద డాక్యుమెంట్ అనే ఫైల్ ఉందా, దాన్ని డూప్లికేట్ ఎలా తయారు చేయాలో చూద్దాం. చూడండి ఈ డెస్క్టాప్ మీద ఉండే ఈ డాక్యుమెంట్ అనే ఫైల్ని మనం సేమ్ దీనికి డూప్లికేట్ కాపీ ఈ డ్రైవ్లో మెయింటైన్ చేయాలి. ఓకే, దీనిపై ఎలా ఏం చేస్తారంటే ఇక్కడ దీని ఈ డాక్యుమెంట్ అనే ఫైల్ మీద రైట్ క్లిక్ ఇస్తారు, కాపీ అండ్ కాపీ అప్లై చేసాము. అండ్ ఇక్కడ మీరు ఎక్కడైతే పేస్ట్ చేయాలనుకుంటున్నారో ఆ డ్రైవ్ ఓపెన్ చేయండి. అక్కడ బ్లాంక్ ఏరియాలో రైట్ క్లిక్ ఇస్తారు. ఎందుకంటే పేస్ట్ ఆప్షన్ బ్లాంక్ ఏరియాలో రైట్ క్లిక్ ఇస్తేనే పేస్ట్ ఆప్షన్ వస్తుంది. ఒకవేళ మీరు మిగతా ఫైల్స్ మీద రైట్ క్లిక్ ఇస్తే ఇందులో పేస్ట్ ఆప్షన్ రాదు. కాబట్టి బ్లాంక్ ఏరియా మీద రైట్ క్లిక్ ఇవ్వండి, పేస్ట్ బటన్ ప్రెస్ చేయండి. చూడండి ఇక్కడ ఒకటి వచ్చేసింది ఇక్కడ. ఓకేనా? సో దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. చూడండి ఇదే మ్యాటర్ ఉంది. అండ్ అక్కడ దాన్ని ఓపెన్ చేసి చూద్దాం. చూడండి సేమ్ మ్యాటర్. అంటే ఇక్కడ ఫైల్ డూప్లికేట్ అయినట్టే కాదా? అర్థమైంది కదా వ్యూవర్స్? ఇలా మీరు ఫైల్స్ని, ఫోల్డర్స్ని, ఫైల్స్ని ఏమైనా డూప్లికేట్ కానీ మూవ్ చేయాలనుకుంటే మీరు cut copy paste అప్లై చేయొచ్చు. అండ్ ఈ cut copy paste అనేది మీరు కీబోర్డ్ ద్వారా కూడా మెయింటైన్ చేయొచ్చు షార్ట్ కట్ యూజ్ చేసి. చూడండి కట్కి షార్ట్ కట్ కీ ఏంటంటే కంట్రోల్ ప్లస్ ఎక్స్ యూజ్ చేయాలి. కాపీకి కంట్రోల్ ప్లస్ సి అప్లై చేయాలి. అండ్ మీరు పేస్ట్ చేయాలంటే కీబోర్డ్ ద్వారా కంట్రోల్ ప్లస్ వి అప్లై చేయాలి. అర్థమైందా వ్యూవర్స్? సో ఈ షార్ట్ కట్ కీస్ కూడా మీరు అప్లై చేయొచ్చు. కంట్రోల్ ఎక్స్ అయితే కట్ అవుతుంది, కంట్రోల్ సి అంటే కాపీ, కంట్రోల్ వి అంటే పేస్ట్. ఇది గుర్తుపెట్టుకోండి. Keyboard short cut keys using చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ మన కంప్యూటర్ ఆపరేటింగ్లో. ఓకేనా? కాబట్టి మీకు నేను మరోసారి ఈ షార్ట్ కట్ కీస్ యూజ్ చేసి ఎలా డూప్లికేట్ తయారు చేయాలో మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, డెస్క్టాప్ మీద బయోడేటా అనే ఫైల్ ఇక్కడ ఉంది. దీన్ని నేను ఏం చేయాలనుకుంటున్నానంటే డూప్లికేట్ ఒకటి తయారు చేయాలనుకుంటున్నాను. దీన్ని సెలెక్ట్ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకేనా? మీరు కట్ కానీ కాపీ కానీ చేసే ముందు ఆ ఫైల్స్ని సెలెక్ట్ చేయక తప్పదు. కాబట్టి ఇలా మౌస్ పాయింటర్తో క్లిక్ చేసినాక కీబోర్డ్లో కంట్రోల్ సి అంటే అది కాపీ అప్లై అవుతుంది దానిపైన. అండ్ మీకు ఎక్కడ కావాలనుకుంటున్నారో ఆ డ్రైవ్ ఓపెన్ చేస్తారు. ఇప్పుడు చూడండి సి డ్రైవ్, ఇక్కడ ఈ డ్రైవ్ ఉంది. ఈ డ్రైవ్ సెలెక్ట్ చేసి పేస్ట్ బటన్ చేయండి. కంట్రోల్ వి చేస్తే ఇక్కడ చూడండి ఇక్కడ వచ్చేసింది. ఇక్కడ ఉంది ప్లస్ ఇక్కడ ఇంకా కూడా ఉంది, అంటే డూప్లికేట్ అయినట్టు. ఒకవేళ మీరు ఇక్కడ కంట్రోల్ ఎక్స్ అప్లై చేసి ఇక్కడ కంట్రోల్ వి అప్లై చేసి ఉంటే ఇక్కడ పోయి ఇక్కడికి వద్దును, అంటే మూవింగ్ అవుతుంది అనమాట. ఓకే, సో ఈ విధంగా మీరు cut copy paste అప్లై చేస్తారని మీరు నేర్చుకున్నారని నేను ఆశిస్తున్నాను. అండ్ నేను మరి దీని తర్వాత నెక్స్ట్ టాపిక్ ఏంటంటే ఫోల్డర్స్ ఎలా క్రియేట్ చేయాలి ఫైల్ మేనేజ్మెంట్లో, ఆ ఫోల్డర్స్కి పేర్లు ఎలా మార్చాలి, ఫైల్స్కి ఎలా పేర్లు మార్చాలి, ఫోల్డర్స్ని ఫైల్స్ని డూప్లికేట్ ఎలా తయారు చేయాలి, మరింత టాపిక్స్తో మీకు నెక్స్ట్ వీడియోలో మీట్ అవుతాను. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో కింద లైక్ బటన్ ప్రెస్ చేయండి. అండ్ ఈ వీడియో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని కంప్యూటర్ టెక్నికల్ కోర్స్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా నా హార్ట్ఫుల్ thanks. మరిన్ని వీడియోస్ స్క్రీన్ పైన కనబడుతుంది చూడండి. సో ఈ స్క్రీన్ పైన క్లిక్ చేయడం ద్వారా ఆ వీడియోని డైరెక్ట్గా వాచ్ చేసుకోవచ్చు. Thank you for watching this video. నమస్తే.